మే ఆరు తారీఖు నాడు పెద్దపల్లి జిల్లా కేంద్రంగా ఛత్తీస్గఢ్ ఆదివాసుల మీద కేంద్ర ప్రభుత్వం చేసే దాడులు ఆపాలని, మావోయిస్టులతో చర్చకొత్తున్న కూడా చర్చలు జరపాలని, కర్రెగుట్ట మీద ఆపరేషన్ కానీ ఆదివాసుల మీద దాడులు ఆపాలని మేధావులు, బుద్ధిజీవులు, లాయర్లు, ప్రజా సంఘాలు, డాక్టర్లు, టీచర్లు అందరూ మొత్తం మీద శాంతి కోరుకునే వాళ్ళందరూ కూడా రేపు ఐదు గంటల నుంచి పెద్దపల్లి జరిగే కార్యక్రమం ఐదు నుంచి ఏడు గంటల దాకా కొవ్వొత్తుల ర్యాలీ ప్రజాస్వామ్య ప్రజా సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు జరుపుకునేదానికి అందరూ పాల్గొనాలని ఆదివాసుల ఉమ్మడి కరీంనగర్ జిల్లా కన్వీనరుని సమన్వయకర్తగా ప్రజలందరి ప్రజాస్వామ్యవాదులను కోరుకుంటున్నాం. ఎందుకంటే బుద్ధుని కాలం నుంచి ఇప్పటి వరకు ఒక మనిషిని చంప చంపడం అనేది చాలా నేరం. ఒక రాజ్యాంగం ఒక రాజ్యాంగం బతికియాలి కానీ చంపడం అనేది తప్పు. అది ప్రజల కోసం పాలన కాబట్టి ప్రజల్ని బతికించుకోవాలంటే ఆ రాజ్యంలో ప్రజల్ని ఎవరిని చంపినా తప్పు అని చెప్పడం కనీసం మన కర్తవ్యంగా రేపు ఆ శాంతి ర్యాలీ జరుగుతుంది. అందరూ అలా పాల్గొని ఎవరైతే బాధ్యతగా ఉండవలసి ఉన్నారో భారత రాజ్యాంగం పరిధిలో ఉంటూ ప్రజల్ని కాపాడవలసిన వాళ్ళు, ప్రజల్ని మన నిర్మించుకున్న వ్యవస్థ, రక్షణ వ్యవస్థ కాపాడవలసిన అదే తుపాకులతో మనసులో చంపడం అనేది చాలా దారుణమైన విషయం అని మీరు శాంతి చర్చలు జరిపి భారతదేశంలో శాంతి నెలకొల్పాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడ కాశ్మీర్లో జరిగినా కానీ, భారతదేశంలో ఎక్కడ జరిగినా కానీ, మణిపూర్లో జరిగేదానికి కానీ శాంతియుతంగా శాంతి నెలకొల్పిన బాధ్యత కేంద్ర ప్రభుత్వము. శాంతి భద్రతల పరిస్థితి కాదు. అందులో అనేకమైన అంశాలు ఉండి ఉన్నాయి. మానవుడు బతికే వనరుల మీద గుప్పెడు మంది పెట్టుబడిదారుల చేతులు ఉన్నది కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. అవన్నీ ఒక కొద్దిమంది చేతుల్లో భూమి కేంద్రీకరించే, ఆ వనరులు కేంద్రీకరించే సందర్భంగానే జరుగుతున్నది. కాబట్టి బుద్ధిజీవులు, మేధావులు దాన్ని ఖండించి ఆ సందర్భంగానే కేంద్ర ప్రభుత్వము శాంతి భద్రతల పరిస్థితి కాకుండా అది సామాజిక పరిస్థితిగా, అది మానవీయత కోణాలు ఆలోచించే పరిస్థితికి వాళ్ళ చర్చ జరిపి వాళ్ళందరికీ భారతదేశ ప్రజలందరికీ నువ్వు శాంతి నెలకొల్పే బాధ్యత మీద ఉన్నది రాజ్యాంగం పరిధిలో. అది అది నెలకొల్పినంతసేపు నువ్వు రాజ్యాంగానికి ధిక్కరించిన అవుతావు. నువ్వు రాజ్యాంగాన్ని ఏదైతే రాజ్యాంగం మీద ప్రమాణం చేసినవో ఆ దాన్ని కలరాసిన అవుతావు. నువ్వు రాజ్యాంగం పరిధిలో ఉండమని చెప్పడం కోసమే మేధావులు, బుద్ధిజీవులు, ప్రజా సంఘాలు, లాయర్లు, డాక్టర్లు ఆదివాసులకు రక్షణ ఉండి ఎక్కడ హింస జరిగిన దానికి వ్యతిరేకంగా మనం భారత ప్రజల వైపు నిలబడదాం. వాళ్ళ మనుగడ కోసం, వాళ్ళ జీవించే హక్కు కోసం మనం ఇటువంటి శాంతి ర్యాలీలు, కొవ్వొత్తులు, నిలదీతలు, రా ర్యాలీలు మనము పెట్టుకోవాల్సిన బాధ్యత ఉందని మీ అందరూ కూడా పేరు పేరున సంఘాలకు, కుల సంఘాలు, యూనియన్లు, లాయర్ల ఫోరం, డాక్టర్ల ఫోరం, బుద్ధిజీవులందరూ కలిసి రేపు ఆరు తారీఖు నాడు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జరిగే శాంతి ర్యాలీలో పాల్గొంటారని ఈ సందర్భంగా మీకందరి కూడా నమస్కరిస్తూ అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.